హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి హెల్దీ అండ్ tasty రెసిపీ అనమాట. చాలా సింపుల్గా చేసి చూపిస్తాను. మీకు ఎక్కువ కష్టం కూడా ఉండదన్నమాట. ఇది పొయ్యి దగ్గర ఎక్కువ గంటలు గంటలు వండే పని కూడా ఉండదు. చాలా సింపుల్గా ఈజీగా చేసి చూపిస్తాను. అంతేకాదు చాలా హెల్దీ అనమాట. డ్రై ఫ్రూట్స్ చిక్కీ ఇవి కానీ పిల్లలకు చేసిస్తున్నారనుకో చాలా మంచిదన్నమాట. మంచి బలమైన ఫుడ్ వాళ్ళకి. ఉదయాన్నే టిఫిన్ చేసినాక ఒకటి, సాయంత్రం స్కూల్ నుంచి రాగానే రెండు అలా ఇస్తూ ఉన్నాం అనుకో డైలీ కూడా మంచి బలం అనేది పిల్లలకు ఉంటుంది అనమాట. వాళ్ళ బ్రెయిన్ కూడా షార్ప్గా పనిచేస్తుంది. కంపల్సరీగా మీరు కూడా ఇలాంటివి ట్రై చేయండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినగలిగేవి, చాలా సింపుల్గా చేసేవి నేను మీకు చేసి చూపిస్తానమాట. సింపుల్గా అయిపోయాయి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని దీని తయారీ విధానం చూసేయండి. మనం ముందుగా ఒక కప్పు దాకా పల్లీలు తీసుకొని మంచిగా తక్కువ మంట మీద వేపుకోవాలన్నమాట. పల్లీలు అనేవి ఎప్పుడైనా కానీ తక్కువ మంట మీద వేపుకుంటే తినేటప్పుడు కూడా చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. మంచిగా వేగిపోయి పల్లీలను ఇలా కలుపుతూ వేపుకుందాం. పల్లీలు వేగిపోయినాయి అనమాట. చల్లగైనాక నేను బౌల్కి తీసుకున్నాను. నేనైతే పల్లీలు పొట్టు తీసుకోవట్లేదు, మీరు కావాలంటే పల్లీలు పొట్టు తీసుకోండి. ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు బాదం, ఒక కప్పు జీడిపప్పు, ఒక కప్పు ఖర్జూరం గింజలు తీసేసుకొని, కొన్ని పిస్తా పప్పులు అనమాట. ఇవి కొన్నే ఉన్నాయి, లేదంటే ఇవి కూడా కప్పు తీసుకోవచ్చు. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకొని చక్కగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీలోకి తీసుకుందాం. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ కూడా మిక్సీలో వేసుకోవాలన్నమాట. మీరు వీటిని మెత్తగా పౌడర్ లాగా కాదు, పలుకులు పలుకులుగా పల్స్ మోడ్లో ఒక్కసారి అనుకొని ఆపేసేయాలి. ఖర్జూరం ఇప్పుడే వేసుకోకూడదు. ఒకసారి పల్స్ మోడ్లో మనం తిప్పుకున్నాక తర్వాత మళ్ళీ ఖర్జూరం వేసుకుందాం. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలన్నమాట, పలుకులు పలుకులుగా, మరీ మెత్తగా పౌడర్ లాగొద్దు ఇలా. ఇప్పుడు దీన్ని కొంచెం ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు కొంచెం ఉంచుకున్నాను అనమాట మిక్సీ జార్లో. దీంట్లోకి ఖర్జూరాలు వేసుకుందాం. మీరు కొంచెం స్వీట్ ఇంకా ఎక్కువ కావాలనుకో దీంట్లో కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చు. లేదు మాకు స్వీట్ కొంచెం చాలు అనుకుంటే, బెల్లం కూడా వద్దనుకుంటే ఇంకొంచెం ఖర్జూరాలు కానీ తేనె కానీ వేసుకోవచ్చు. నేను కొంచెం బెల్లం పౌడర్ కూడా వేస్తున్నాను. ఇది కూడా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని కూడా బౌల్లోకి తీసుకుందాం. మనం అంతా కూడా బౌల్లోకి తీసుకున్నాం అనమాట. ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకుందాం. పిల్లలకి ఇలాంటివి చేసిస్తూ ఉంటే వాళ్ళకి ఆరోగ్యం కూడా చాలా మెరుగుపడుతుంది. ఎక్కువ అనారోగ్యాలు పాలు కాకుండా ఉంటారనమాట పిల్లలు. పిల్లలు పెద్దలు ఎవరికైనా మంచిదేనండి. ఇదంతా ఒకసారి బాగా ఇలా కలుపుకుందాం.
ఇప్పుడు చూసారు కదా, ఇలా మీరు కావాలంటే లడ్డులాగైనా చుట్టుకోవచ్చు. నేను లడ్డులాగా కాకుండా వేరేలాగా చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు నేను చిన్న ప్లేట్ ఒకటి తీసుకొని దీని మీద బటర్ పేపర్ వేసుకున్నాను. ఇదంతా దీంట్లో వేసేద్దాం. ఇప్పుడు ఇది వేసుకున్నాక మనం చక్కగా ప్లేట్కి ఈవెన్గా ఇలా నొక్కుకోవాలన్నమాట. మనకి ఎంత మందం కావాలో అంత మందం చూసుకొని ఇలా మొత్తం కూడా ప్లేట్ అంతా కూడా ఇలా నొక్కాలి. మనం ఈవెన్గా ఇలా నొక్కుకున్నాక దీని మీద కొంచెం నువ్వులు చల్లుకుందాం. నువ్వులు చాలా మంచిది. డైలీ ఒక స్పూన్ నువ్వులు తినడం వల్ల కూడా ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. ముఖ్యంగా ఆడపిల్లలు తీసుకోవడం చాలా మంచిది నువ్వులు అనేవి. ఒకసారి అన్నీ కూడా మళ్ళీ ఒకసారి ఇలా నొక్కుదాం. మీకు ఎలా కావాలంటే అలా ఉండలు కావాలి, లడ్డులాగా కావాలంటే లడ్డులాగా చుట్టుకోండి. లేదంటే లడ్డులు అంటే పిల్లలు డ్రై ఫ్రూట్స్ లడ్డు కూడా చాలామంది పిల్లలు ఇష్టపడరు అనమాట. ఇలా బర్ఫీలాగా చెక్కలుగా ఇవ్వండి, ఖచ్చితంగా తింటారు. ఇవన్నీ కూడా ఇలా కట్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని ఇంకా మీకు చిన్న చిన్న పీసెస్గా కావాలంటే కట్ చేసుకోండి. నేనైతే ఇలా మధ్య వరకు రెండు భాగాలుగా కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, మనం పీసెస్గా కట్ చేసుకున్నాం. వీటిని ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకొని తీసుకోండి, చాలా గట్టిగా ఉంటాయి. లేదనుకో ఇలా కూడా తీసుకోవచ్చు. చాలా సింపుల్గా వస్తే చాలా ఈజీగా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, ఇవి ప్లేట్లోకి తీసుకుందాం. మనం ప్లేట్లోకి కూడా తీసుకున్నాం అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి కానీ కొంచెం సేపు ఫ్రిడ్జ్లో ఉంచామనుకో ఇంకా చాలా గట్టిగా ఉంటాయి. తినేటప్పుడు పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. మీరు కూడా కంపల్సరిగా ఇంట్లో ట్రై చేయండి. ఇవన్నీ కూడా హెల్త్కి చాలా మంచిదన్నమాట. పల్లీలు అలానే జీడిపప్పు, బాదం ఇంత బలమైన పిల్లలకు చేసిస్తూ ఉన్నామనుకో వాళ్ళు మంచి బ్రెయిన్ షార్ప్గా ఉంటుంది, పిల్లల్లో మంచి ఓపికతో శక్తితో ఉంటారనమాట. చూడండి ఎలా ఉన్నాయో. మీరు కంపల్సరిగా ఇంట్లో ఇలా ట్రై చేయండి, పిల్లలకు పెట్టండి. పిల్లలు పెద్దలు ఎవరైనా కానీ తినగలిగే ఫుడ్ అనమాట ఇది, హెల్దీ ఫుడ్. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసి చూపించాను కదా, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.